గణపురంలో ఉన్న ప్రత్యేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని బిఆర్ఎస్ కార్యకర్తలను నాయకులను తెలంగాణ వాదులను ఉద్యమకారులను మరొక్కసారి మేల్కొల్పాలని వారిలో నూతన ఉత్సవాన్ని ఉత్సవాన్ని నింపాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ గ్రామానికి బిఆర్ఎస్ సంక్షేమాలు కేసీఆర్ బలాలు అనే ఒక చక్కటి కార్యక్రమం తీసుకుని పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే ఇప్పుడు తెలంగాణ మొత్తం కూడా అమలవుతున్నది నమ్మించి వస్తే పుట్టి గురలైనట్టు కాంగ్రెస్ వచ్చిన ఇరవై నెలల్లో రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు తీసుకొచ్చింది కానీ ఒక్క పైసా పని చేయలేదు చెల్లింపు లేవు తట్ట మట్టి తీయలేదు కాబట్టి ఓటు అడిగే హక్కు బిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ఉంది రేపు స్థానిక ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా మరి ఇంటింటికి పోయే పోయి ఓటే హక్కు మీకే ఉందని వారందరినీ చైతన్యపరచడానికి రేపు ప్రతి గ్రామంలో గులాబీ జెండా ఎగిరేయాలి ప్రతి మండల కేంద్రంలో గులాబీ జెండా ఎగిరేయాలి వెరసి జనగా జిల్లా పరిషత్ పైన గులాబీ జండే పిలిపిస్తూ ఈరోజు మరి గ్రామాలన్నీ కూడా తిరగడంలో భాగంగా ఈరోజు సముద్రాల రంగరాయిగూడెం కొమ్మటిగూడెం అక్కపెల్లిగూడెం ఇప్పగూడెం గ్రామాలలో తిరిగినప్పుడు మరి కార్యకర్తల నుండి కాకుండా ప్రజల నుండి అనూయ స్పందన ఉంది ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ కు తిట్లు కేసీఆర్ కి మెప్పు రావాలి రావాలి కేసీఆర్ రావాలని నిదానం ఇవ్వడం జరుగుతుంది వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పకుండా కేసీఆర్ గారు వచ్చే వరకు ఇచ్చిన హామీలు రేవంత్ ప్రభుత్వం నెరవేర్చే వరకు అడుగడుగున నిలదీస్తాం అడుగడుగున వెంబడిస్తాం వేటాడతాం అమలు పరిచే వరకు ధర్నాలు రాష్ట్రంలో చేస్తున్నా హెచ్చరిస్తూ ఈ రోజు అభివృద్ధి సంక్షేమం గణపురంలో ఇట్లా ఉంటే రాష్ట్ర రాజకీయాలు చూస్తే ఈరోజు రేవంత్ రెడ్డి బీజేపీ పనిలో చదువుకొని కాంగ్రెస్ కాలేజీ కాలేజీ చదువుకొని నౌకర్ చేస్తున్నారని ఆయన ఆయన చెప్పింది రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రియశిష్యుడు ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు ఏమైనా అయితే ఈయన ఏ టూగా ఈరోజు కేసు నడుస్తా ఉన్నది నుండి కాపాడడానికి గురుదక్షిణగా ఈరోజు తెలంగాణ నీళ్ళని మొత్తం కూడా ఆంధ్రకు దోషి పెడతా ఉన్నాడు తెలంగాణకు సంబంధించిన గోదావరి నీళ్లను మొత్తం కూడా గోదావరి మీద ఉన్న ప్రాజెక్టులను మొత్తం కూడా విఫల విఫలమైన ప్రాజెక్టులుగా చూపించడానికి ఈరోజు మేడిగడ్డలో ఎనభై ఐదు పిల్లల్లో రెండు పిల్లలు కుంగిపోతే దాన్ని ఆసరగా చేసుకొని ఇప్పటి వరకు కూడా నీటిని లిఫ్ట్ చేయకుండా మరి దోగుసులు ఆడుతా ఉన్నాడు ఈ మధ్య కాలంలో హరీష్ రావు గారు అదేవిధంగా కుప్పల ఈశ్వర్ గారు ప్రత్యేకంగా కేటీఆర్ గారు రాష్ట్ర నలుమూలల నుండి వెంటనే పంపులు ఆన్ చేయాలని చెప్పేసి డిమాండ్ రావడంతో నిన్ననే మరి పంపులు ఆన్ చేసినట్టు తెలుస్తా ఉన్నది ఈ ఈరోజు సమృద్ధిగా నీళ్లున్నా ఇన్ని రోజులు పంపులు ఆన్ చేయలే ఒక పెద్ద రైతు ఒక మామూలు చదువురాని రైతు మాట్లాడే మాట ఒకవేళ కనుక రెండు పిల్లలు కుంగిపోతే నీకు మేస్త్రిలు లేరా కట్టతండుకు అని ప్రశ్నిస్తా ఉన్నాడు ఒకవేళ మోటార్ అయితే మెకానిక్ తీసుకోబో ఎట్లయితే రిపేర్ తీసుకుంటామో సిమెంట్ పని ద్వారా లోపం జరిగేది ఉంటే మేస్త్రీల ద్వారా రిపేర్ తీసుకోవచ్చు కదా ఆ వంకను చూపి ఎందుకు ఆపుతున్నాం అని చెప్పేసి ఒక మామూలు రైతు అడిగే పరిస్థితి ఈరోజు గోదావరి మీద ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎస్ఆర్ఎస్పి కావచ్చు కడల్ ప్రాజెక్టు కావచ్చు తర్వాత శ్రీపాద ఎల్లపల్లి ప్రాజెక్టు కావచ్చు అదేవిధంగా కిందికొస్తే సున్నిల అన్నారం మేడిగడ్డ మేడిగడ్డ వచ్చిన తర్వాత మన దేవాదల ప్రాజెక్టు దాంట్లో ముఖ్యంగా సమ్మక్క సారాళమ్మ బ్యారేజ్ అక్కడి నుంచి కిందికి వెళ్తే మరి సీతారామ ప్రాజెక్టు వీటన్నిటికీ ఇప్పటివరకు అనుమతులు రావు మనకు అలా చేసిన దాదాపు మనకు తెలంగాణ ప్రాంతంలో మొత్తం పద్నాలుగు వందల ఎనభై ఆరు టిఎంసీ నీళ్లు నిఘటంగా మనకు ఉంటాయంటే దాంట్లో డెబ్బై తొమ్మిది శాతము తెలంగాణకు ముప్పై ఒక్క శాతము ఆంధ్రకు పోవాలి వాళ్ళెక్కడ చూసుకుంటే పదకొండు వందల ఎనభై టిఎంసి నీళ్లు తెలంగాణ వాడుకోవాలి కేవలము మూడు వందల పది టీఎంసీ నీళ్లను మరి ఆంధ్ర వాడుకోవాలి ఇప్పటికే ధవేశ్వరం ద్వారా నాలుగు వందల టిఎంసీ అదే విధంగా మరి మూడు వందల అరవై ఎనిమిది పోలవరం సో మన కోట ఇప్పుడు అయిపోతా ఉంది ఆ రెండు కోట అయిపోయినాక కూడా ఇప్పుడు రెండు వందల టీఎంసీ తోటి మరి బణికచెల్ల ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వము సగం సాయం చేస్తానని చెప్పి ఒక జాతీయ ప్రాజెక్టు గా తీసుకుంటా అంటుంది బీజేపీ అంటే ఎన్డీఏ ప్రభుత్వము ఇప్పటి వరకు ఏ ప్రాజెక్టు కూడా తెలంగాణ ప్రాజెక్టులకు ఒక్క పైసా ఇవ్వలేదు కానీ పోలవరం ఏమో జాతీయ ప్రాజెక్టు గుర్తించి పోలవరం మొత్తము ఎన్డీఏ ప్రభుత్వం కట్టిస్తూ మళ్ళా బడక కూడా ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ మేమే ఇస్తామని చెప్పేసి మరి ఎనభై వేల కోట్లకు సంబంధించిన ప్రాజెక్టుకు సగం ఇస్తామని చెప్పేసి మరి నీళ్ళెక్కడి అంటే మిగులు జలాలు ఏదైతే సముద్రం పాలైతున్నాయో ఆ మిగులు జలాల నుంచి వెళ్ళి మేము బడక చెల్ల తీసుకుపోతామని అనుకుంటున్నాము దయచేసి ప్రశ్నిత్రులు గొప్పగా ఒకసారి ఆలోచించుకుంటే మనకేమో సమగ్ర మా బ్యారేజ్ ఏదైతే ఉన్నదో అక్కడ మనకు ఓన్లీ మొత్తం కలిస్తే ఏడు టీఎంసీ నీళ్లు మాత్రమే ఉండే సామర్థ్యం ఆ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది దాదాపు ఇరవై ఒక్క రెండు వేల వంద కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయడం జరిగింది దానికి పక్కనున్న ఛత్తీస్గఢ్ నుండి అదేవిధంగా విధంగా తో పర్మిషన్ తీసుకురావాల్సింది కానీ పర్మిషన్ వదిలిపెట్టేసి అక్కడ విద్యుత్ ప్రొడక్షన్ కోసం జల విద్యుత్ ప్రొడ్యూస్ చేయాలంటే ఆ వినియోగం చేయాలంటే థర్టీ త్రీ బై లెవెన్ అక్కడ మరి సబ్స్టేషన్ అవసరం ఉంటుంది ఆ సబ్ స్టేషన్ ని శంకుస్థాపన చేయడానికి ఆరుగురు మంత్రులు పోయి కొండంతో ఎదుకరి పట్టినట్టు అది భూపడి కూడా కాదు ఓన్లీ శంకుస్థాపన చేయడానికి మరి బట్టి విక్రమార్క ఉత్తమ్ కుమార్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి తర్వాత ఈ జిల్లా మంత్రి మరి మన లక్ష్మణ్ తర్వాత ఇద్దరు మహిళా మంత్రులు కలిసి ఆరుగురు మంత్రులు పోయి మరి ఆ ఓన్లీ సబ్ స్టేషన్ శంకుస్థాపన చేసి రావడం జరిగింది ఈ రోజు కుట్ర రేవంత్ రెడ్డి కుట్ర ఆంధ్రకు నీళ్లు దోసి పెట్టడానికి ఎస్ఆర్ఎస్పి గేట్లు మొత్తం కూడా తెరిచేసి కడెం ప్రాజెక్టు గేట్లు తెరిసేసిల్లు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు తెరిచేసి అదే సుందిల్లా అన్నారం సంవత్సరం ఎత్తివేసిల్లు ఆల్రెడీ మనకు మేడిగడ్డ అంత ముందే ఫ్రీగా వదిలేస్తా ఉన్నారు అక్కడి నుంచి వస్తే కింద సమ్మక్క సారాలమ్మ బ్యారేజ్ దగ్గర నీళ్లు వదిలేసిల్లు అక్కడి నుంచి వెళ్ళి కింద సీతారామ ప్రాజెక్ట్ దగ్గర వదిలేసి మొత్తం కూడా ఆంధ్రకు నీళ్లు ఉన్నాయి లక్ష్యం ఏంటంటే చూడు అన్ని వృధాగా కొన్ని వందల టీఎంసీ నీళ్లు మొత్తం కూడా మిగిలి సముద్రంలో పడిపోతున్నాయి వేస్ట్ గా పోతున్నాయని బూచిగా చూపించి బడక చెర్లను బడక చెర్లను మంజూరు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రకంగా చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి గురులక్షణ ఇవ్వడానికి తెలంగాణ నీళ్ళు దోషి పెడతాడు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఆరు నూలైన బడక చెల్ల ప్రాజెక్టును మంజూరు రానివాం తర్వాత మాకు మాకు అలొకేషన్ మాకు ఎన్ని నీళ్ళైతే రావాలో దాదాపు డెబ్బై తొమ్మిది శాతం అంటే పదకొండు వందల ఎనభై నీటిని గోదావరి పర్యటన ప్రాంతాల్లో మా ప్రాజెక్టులకు అన్ని అనుమతులు ఇచ్చిన తర్వాతనే ఇప్పటికే పదకొండు కేంద్ర అనుమతులు పొందిన కాళేశ్వరం ప్రాజెక్టును ఏదో ఒక వంకబెట్టి ఈరోజు ఆపాలే నీళ్లు తెలంగాణకు తెలంగాణ దోషి ఆంధ్రకియాలనే ఆలోచనతో రేవత రెడ్డి చేస్తా ఉన్నాడు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా కృష్ణా జలాలు కూడా అంతే కృష్ణా జలాల దగ్గర మనకు ఫస్ట్ శ్రీశైలం ఉంటది ఆరుమట్టిగా శ్రీశైలం వచ్చిన తర్వాత శ్రీశైలం పూర్తిగా నిండున్నా కూడా ఈరోజు పాలమూరు రంగారెడ్డికి ఎత్తిపోయాలని చెప్పేసి మరి మూడు మోటార్లు అక్కడ ఉంటే ఆ మూడు మోటార్లు ఆనేయకుండా వేయకుండా క్రస్ట్ గేట్స్ లేపి క్రస్ట్ గేట్స్ నీళ్ళు కిందికి వదిలితే అక్కడ కోతిరెడ్డి రాయలసీమకు నీళ్లు పోడానికి అక్కడ నీళ్లు విధానం చేస్తారు ఆంచలికి వచ్చి నాగార్జున సాగర్ వచ్చి నాగార్జున సాగర్ నుంచి వెళ్ళి లెఫ్ట్ కెనాల్ కు నీళ్ళు ఇస్తే మరి కమ్మం పోతుంది అలిగేరు వాళ్ళు నల్గొండకు నీళ్ళు లేకుండా క్రస్ట్ గేట్లు ఓపెన్ చేయడానికి ఆగ్ర మేఘాల మీద హెలికాప్టర్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి పోయి అక్కడ ఏదో ఇంజనీర్ చెప్తే ఓపెన్ చేసేది క్రస్ట్ గేట్ అంటే ఆ నీళ్లు సముద్రంలో కలపడానికి కానీ దాని ఉద్దేశం ఏంటంటే క్రస్ట్ గేట్లు ఒప్పితే ఇరవై మూడు గేట్లు ఉప్పితే ఆ నీళ్లు పులి చింతన పులి ప్రాజెక్టు నీళ్ళు పోవడానికి అక్కడి ప్రకాశం బ్యారేజ్ కి నీళ్లు పోవడానికి ఆంధ్రకు నీళ్ళు ఇవ్వడానికి అది కృష్ణా మొత్తం కూడా ఆంధ్రకు రేవంత్ రెడ్డి దోషు పెడుతున్నారు అంటే మొత్తం ఉన్నది ఎక్కువ ఎక్కువ పొడుగు ఉన్నది మన తెలంగాణ ప్రాంతంలో మరి నదులుంటే మరి నీళ్లు మాత్రము ఇవ్వడానికి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు రేవంత్ రెడ్డికి మొదటి నుంచి కూడా తెలంగాణ అంటే ఇష్టం లేదు తెలంగాణ అభివృద్ధి అంటే ఇష్టం లేదు తెలంగాణ అంటే ఇష్టం లేదు తెలంగాణ ఇప్పటికీ ఆయన ముఖ్యమంత్రి అయినా కంటే ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా జై తెలంగాణ అనే పరిస్థితి ఒక్కసారంటే ఒక్కసారి కూడా జై తెలంగాణ అని ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి అన్లే ఓన్లీ కానీ తెలంగాణను అన్ని రకాలుగా కుదబెట్టి తెలంగాణ మనోభావాలతో ఆడుకుంటూ ఈరోజు తెలంగాణ ప్రజలను అప్పు బారాన్ని పడేసుకుంటూ డబ్బులన్నీ తీసుకొచ్చి మరి రాహుల్ గాంధీకి కప్పం కడతా ఉన్నాడు బీహార్ ఎన్నికల కోసము హెలికాప్టర్ ను పంపిడు బీహార్ ఎన్నికల హెలికాప్టర్ తో పాటు అక్కడ అడ్వర్టైజ్ మొత్తం ఇక్కడ ఏమి చేయకుండా ఇక్కడ కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తామని ఇక్కడ చెప్పిండు కానీ ఈయలే అక్కడ ఇచ్చినట్టు రాశ పెడతా ఉన్నాడు ఇక్కడ పెన్షన్ రెండు వేలు ఇస్తారని రెండు వేల నుండి నాలుగు వేలు చేస్తారని అక్కడ నాలుగు వేలు పెన్షన్ ఇస్తారని అని చెప్తా ఉన్నాడు బోనస్ ఐదు వందలు ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇక్కడే అక్కడ ఇచ్చినట్టు రాసి పెడతా ఉన్నాడు అదే విధంగా మరి స్కూటీ కాలేజ్ చదివే పిల్లలకు స్కూటీ ఇస్తారని ఇక్కడ చెప్పి ఇక్కడ ఇయలే అక్కడ ఇచ్చినట్టు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటా ఉన్నాడు పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు చేసిన చెప్పేసి చెప్పుకుంటున్నాడు ఇక్కడ మనకు రైతు భరోసా కింద పదిహేను వేలు అక్కడ పదిహేను వేలు ఇచ్చినట్టు అడ్వర్టైజ్ చేసుకుంటా ఉన్నాడు అంటే కాంగ్రెస్ ఎంత గొప్పగా చేస్తుంది చూడని చెప్పేసి అక్కడ తెలంగాణ పైసలతో అడ్వర్టైజ్మెంట్ చేసుకునే నీచే స్థాయికి ఇలా రేవంత్ రెడ్డి అయిన పరిస్థితి కనబడతా ఉన్నది ఈ రోజు కేసీఆర్ గారిని ఎట్లా హింసించాలి ఎట్లా కక్ష తెచ్చుకోవాలనే ఉద్దేశంతో తర్వాత కేటీఆర్ కూడా అనేక అక్రమ కేసులను ఇరికించాలని కక్ష తెచ్చుకోవాలని ఎట్లా జైలుకి పంపించాలని చూస్తున్నాడు ఆయన ఏమో నోటుకు నోటుకు నోటు కేసులో దొంగగా రెడైరై దొరికి ఆయన జైలు పోతే నన్ను జైలు పంపిస్తావా మేము నన్ను పంపిస్తామనే ఆలోచనతో కక్ష సాధింపుగా ఈ రోజు కేసీఆర్ గారిని వేధించడం జరుగుతా ఉన్నది ఈ రోజు పదకొండు రకాల కేంద్ర అనుమతులతో కాలుష్యడం పెట్టింది సుప్రీం కోర్టు స్వయంగా చెప్పేది ఇది మహా అద్భుతం అని చెప్పడం జరిగింది అదే కళీఎం శ్రీఆర్ గారు మరి కాళేశ్వరం మీద పవర్ పాయింట్ పుత్రిక తెలంగాణకు వరప్రదాయిని అని చెప్పేసి గొప్పగా మాట్లాడి ఏరు దాటే వరకు ఓడ వల్లన్న ఏరు దాటిన తర్వాత ఓడ వల్లన్న అన్నట్టు ఇవాళ కళీఎం శ్రీహరి ఏవియేషన్ శాఖ మంత్రిగా ఉండినా చెప్పుకోండి నేను పదిహేను సంవత్సరాలు నా లేరు అని చెప్పేసి ఈయన పదిహేను సంవత్సరాల నుండి ఎలుగబెట్టింది గుండంతో కాదు ఒక గుండు సున్నా హరి మార్క్ అనేది ఏం లేదు ఆయన దేవాదులకు వ్యతిరేకం దేవాదులకు రెండు వేల ఎనిమిదిలో సోనియా గాంధీ వచ్చి మరి దేవాదుల దగ్గర నీటిని విడుదల చేస్తే ఇక్కడ సౌత్ కెనాల్ నుండి ధర్మసాగర్ లో నీటిని విడుదల చేసే కార్యక్రమం ఉంటే మరి కీ తీసుకుపోయి మరి ధర్మసాగర్ చెల్లి నీర్చ చరిత్ర అంతేకాకుండా ఎక్కడ కూడా దేవాలయ విషయంలో నేను సృష్టికర్త దేవాలయ సృష్టికర్త అంటాడు ఎక్కడ తట్ట మట్టి అదే విధంగా ఎక్కడ పైసా అదనంగా మంజూరు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాను అనేక సార్లు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడే కాదు మొన్నటికి మొన్న థర్డ్ ఫేజ్ లో సిక్స్త్ ప్యాకేజ్ దేవాదల థర్డ్ ఫేజ్ సిక్స్ మూడు పబ్బులను ఆన్ చేసే కార్యక్రమం సజ్జుపల్ లో మరి టన్న ద్వారా మన రామప్పటి నుంచి వెళ్ళి నీళ్ళు వచ్చి సిద్ధంగా ఉన్న ఎత్తికొస్తాను వేసంగి పంటలు ఎండిపోతున్నాయని మేము ధర్నా చేస్తే ధర్మంలో దానికి ఆగవేగాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకుని వచ్చి ఓటర్లు ఆన్ చేస్తామని చెప్పేసి అసెంబ్లీ జరుగుతూ ఉంటే హెలికాప్టర్ తీసుకొచ్చి ప్రోటోకాల్ కూడా పడేయకుండా అక్కడికి వస్తే కదా అక్కడ పోయి మోటార్లు ఆన్ చేయబోతే ఆ మోటార్లు మొరా ఇచ్చాయి రాత్రి పన్నెండు గంటల వరకు ఆర్ఏసీ గెస్ట్ హౌస్ లో మరి తినడం వంటన తాగడం వంటన అన్ని తీసుకుని అయిపోయినాక పన్నెండు వరకు అయినా కాకపోతే తుర్రుమణి మళ్ళీ హైదరాబాద్ జారుకుంటాం సో ఈ విషయం తెలిసిన మేము బిఆర్ఎస్ శ్రై నాయకరావు గారు పల్లె రెడ్డి గారు నేను స్వయంగా మూడు నాలుగు రోజులు పర్యవేక్షించి ఆ పనులు జరిగినట్టు చూసి మేము మరి అనఫిషియల్ గా వాళ్ళు ప్రయోజనం రెక్క ఆన్ చేస్తే ఆ మోటార్లు ఆనండి ఆ మోటార్లు ఆనయితే ఆ వచ్చిన గోదావరి తల్లికి సారే సీరే ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి మనం ధర్మసారి చెల్లకు మనం నీళ్ళు మరి తీసుకొచ్చే చరిత్ర అది చూసి మళ్ళీ రాజేకి పేరు వచ్చిందని చెప్పేసి మళ్ళీ తెల్లాలంటనే వాళ్ళందరినీ తీసుకొని ప్రోటోనాల్ ప్రకారము మళ్ళా మోటార్ చేద్దామని వస్తే మోటార్ లానే పైపులు పండిపోయి ఐరన్ దగ్గర ఉంటుంది మోటార్ లాన్ అయినాయి కానీ పైపులు పరిగిపోయినాయి సో ఈ రకంగా ఇప్పటి వరకు రిపేర్ లేదు పైపులో రిపేర్ లేదు మెయింటెనెన్స్ కోసం ఐదు కోట్లు ఇవ్వాలి అది లేదు తర్వాత సమ్మక్క సారాలమ్మ బ్యారేజ్ దగ్గర అన్ని రెడీ ఉండి ఓన్లీ సిడబ్ల్యూసి నుండి పర్మిషన్ ఛత్తీస్ గఢ్ నుండి పర్మిషన్ తీసుకుని ఆ నీళ్లను బ్యాక్ బ్యాక్ వాటర్ మొత్తం కూడా లిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటాయి అది లేదు అంటే దేవాదుల దాని మీద ప్రభుత్వానికి సితశుద్ది లేదు ప్రణాళిక లేదు అన్ని ప్రాజెక్టుల మీద రాష్ట్ర స్థాయిలో సమీక్ష జరగాలి ఆ సమీక్ష ఇప్పటివరకు జరగలేదు కనీసము ఇప్పుడన్నా సమీక్ష చేసి ఒక ప్రణాళిక ఇలా కృష్ణా గోదావరి నదులలో పుష్కర పుష్కరంగా నీళ్లున్నాయి పంప్ హౌజ్ నీళ్లున్నాయి వెంటనే మోటార్లను ఆన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఆ రకంగా చేస్తేనే రేపు వేసంగిలోనైనా ఈ రోజు దేవాదాల ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకంగా గణపురానికి సంబంధించిన గతంలో ప్రతి సంవత్సరము దేవాదుల నీళ్ళ ద్వారా అన్ని చెరువులను నింపుకునే వాళ్ళము ఏప్రిల్ మేలో రివ్యూ చేసి జూన్ వరకు అన్ని చెరువులలో నింపుకొని మత్తలు దొరుకుతుండే పరిస్థితి ఉన్నాయి ఇక్కడ ప్రణాళిక లేదు సమీక్ష లేదు అవగాహన కూడా లేదు అసలు ఇప్పగూడానికి సంబంధించిన నాగుల చెరువు ఎక్కడ ఉందో కూడా ఏ ఎలక్షన్ అని నేను నాగుల చెరువు నింపుదా నా బాధ్యత అన్నాడు అసలు నేను మేము పీరియడ్ లో ఉన్నప్పుడు మూడు పంపులు తీసుకొచ్చి మూడు బోటలు తీసుకొచ్చి మేము లిఫ్ట్ చేసినా కనీసం వాటి కాలువలోకి నేను తీసుకొచ్చి లిఫ్ట్ చేసి నాగుల చెరువు నింపాలి అది కూడా చేయలేని దద్దమ్మ కడియం చేయాలి ఇప్పటి వరకు ఒక్క చెరువు కూడా ఈరోజు నిన్న పరిస్థితి లేవు ఒక చిన్న కుండ కూడా నిండిన పరిస్థితి లేదు వర్షాలు ఏమో ఈ ప్రాంతంలో వర్షాల వల్ల అక్కడ ఇక్కడ చిన్న కుంటలు ఇంటి నిండి కానీ ఒక్క చెరువు మత్తడి బడ ఒక్క ఫోటో కూడా ఇంతవరకు చూడని పరిస్థితి ఇంతకుముందు మత్తడి బడని చెరువులు ఏమైనా ఉన్నాయా మత్తడి పోయించాలనే పరిస్థితి ఉంటే వాగులలో తుమ్మలు ఏమంటారు తుంగ వచ్చి గొప్పగా మరి వాగులలో మత్తడి పడితే ఐదు కిలోలు పది కిలోల చేపలు వాగులో దొరికే పరిస్థితి ఉంది ఈ రోజు ఎక్కడ కూడా అటు ఏమంటారు భతలు పడవలేదు గుండె వర్గం లేదు ఇది పరిస్థితి ఈ రకంగా కడియం శ్రేవి మరి ప్రజలందరూ నమ్మించి నానకొస్తే పుచ్చిపురే పుచ్చి పొయ్యి దగ్గర పడ్డాడు ఇప్పుడు నలభై ఐదు డెబ్బై నాలుగు అయిపోయి డెబ్బై ఐదులా పడ్డాడు పోయే కాలం గిరే పాపం గిరేం పనులు ఓ మంచి పని చేసి పోయిన రా ఉండాలి ప్రజలందరూ కూడా గణపరం నియోజకవర్గం పోయి ఏ ఊరికి పోయినా కూడా తూ అంటే తురు మాట్లాడకపోతే ఏ మాట చచ్చిన పాము పాము అని చెప్పేసి ప్రజలే మాట్లాడే పరిస్థితి ఉన్నది ఆయన గురించి ఏం మాట్లాడవలసిన అవసరం లేదు ఆయన ఇప్పటికైనా సిద్ధసిద్ధి ఉండేది ఉంటే చిత్తశుద్ధి ఉండేది ఉంటే ఆయనే కొన్ని మీ ప్రెస్ మిత్రులే అడిగితే ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉండాలంటే ఏమంటారు ఏ పార్టీలో ఏ పార్టీలో ఉంటాడో ఆ పార్టీలో ఉన్నాం అని మాట్లాడతాడు అంటే నానని అని చెప్పుకుంటాడు పదిహేను నేను పదిహేను మినిస్టర్ మొత్తము సీనియర్ లీడరు కనీసము పార్టీ పేరు చెప్పుకునే చెప్పుకునే దీన స్థితిలో స్థితిలో ఉన్నదంటే ఈ ఆయన సచ్యభావం ఆపదించేంటి చెప్పాలి ఇవాళ వల్ల పేపర్లలో చూస్తా ఉన్నాం స్పీకర్ గారు ప్రసాద్ గారు అందరికి నోటీస్ ఇస్తున్నారట ఎమ్మెల్యేలకు మీరు ఏ పార్టీ చెప్పాలని డిమాండ్ చేస్తారు నోటీస్ ఇస్తా ఉన్నాడు ఎందుకంటే సుప్రీం కోర్టు ఇప్పటికే మొట్టికాయ లేసింది జనవరి పదిహేడో తారీఖు నాడు మరి వాళ్ళకు స్పీకర్ ఇప్పటి వరకు ఇయరే స్పీకర్ కూడా ఒకవేళ కనుక నోటీస్ ఇప్పటికి ఇవ్వబోతే ఆఫ్ కోర్టు కింద స్పీకర్ కోర్టు వస్తుంది వస్తుందని భయపడి ఈ రోజు దిగొచ్చి నోటీసులు ఇస్తున్నట్టు తెలుస్తుంది ఇక ఇక చెప్పు హరి ఏంశారి ఇప్పుడు నువ్వు చెప్పు నువ్వే పార్టీ నీ బిడ్డే పార్టీ నీ బిడ్డ ప్రచారానికి నువ్వు ఏ పార్టీ నుండి ప్రచారం చేసినావు నీ అనేక మీటింగ్లలో నువ్వు ఏ పార్టీని వేసుకొని ప్రచారం చేసినావు నీకు సిగ్గు శరం ఉండేది ఉంటాయి నీకు నిజంగానే నైతిక విలువలు ఉండేది ఉంటే నీకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేదింటే నువ్వు రాజ్యాంగానికి కట్టుబడి ఉండేది ఉంటే రాజ్యాంగాన్ని దాదాపు అరవై ఏళ్ల కలిసి నువ్వు దళితుడు కాకున్నా కూడా దళితుల పేరు మీద మరి రిజర్వేషన్ వాడుకున్నావు కాబట్టి ఇప్పటికైనా నువ్వు వెంటనే నీ పార్టీ ఏదో చెప్పు నువ్వు ఒకవేళ కనుక బిఆర్ఎస్ పార్టీ కాదు నేను కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ పార్టీకి వెంటనే రాజీనామా చేయాలి బిఆర్ఎస్ పార్టీ నుండి సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి రా నువ్వు నేను తెలుసుకుందాం ఇదే ప్రజలు లేరు ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా సంగతి చెప్పేసి మా కేసీఆర్ గారు చెప్పినట్టు మీకు రాజకీయ సమాధి చేసి గణపురం నియోజకవర్గం నుండి డిపాజిట్ రాకుండా పర్వతగిరి పంపిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజు తెలంగాణ మొత్తం ఈవెన్ వరంగల్ ప్రత్యేకంగా గణపురంలో యూరియా విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడే మహబూబాబాద్ ఒక తండాలో ఒక తండాలో రైతు నుండి ఏం తినక మరి సోయిద ఏమంటారు పోయి వెనక పడితే సొమ్మస్ని వెనక పడితే తలక పగిలింది ఆయన ఆయన అపస్పరంగా పోయిండు మరి ఆయన సోయి తప్పిపోయినట్టు తెలుస్తా ఉన్నది అనేక మంది రాత్రి వచ్చి ఆలవాళ్ళు సైతం అక్కడ పడుకుంటున్నారు సద్దులు అక్కడే తెచ్చుకొని తింటున్నారు తర్వాత ఆధార్ కార్డు పట్టుకొని వస్తున్నారు పాస్బుక్ పట్టుకోరు స్టాఫ్ అక్కడే రోజుల తరవాడ యూరియాణాళిక ఉంచుకోపోవడం వల్ల బిఆర్ఎస్ ప్రభుత్వంలో వివిధ ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎక్కడ యూరియాని వాడుకోకపోతే ఆ యూరియాని తీసుకొచ్చి తెలంగాణలో స్టార్ట్ చేసుకొని మఫర్ స్టాక్ గా ఉంచుకునేది ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చిందని సిద్ధంగా ఉండేది అట్లా కాకుండా యూరియా మీద వ్యవసాయ శాఖ మంత్రి గాని మరి ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులకు కానీ ఎవరికి కూడా అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు ఈ వానకాలం తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్ల యూరియా రావాల్సి ఉండే ఇప్పటి వరకు ఐదు లక్షల ముప్పై రెండు మెట్రిక్ టన్ల యూరియా మాత్రం వచ్చిందని లెక్క చెప్తున్నాయి అవి కూడా ఏప్రిల్ తర్వాత రావడం వల్ల ముందు పక్కదారిన పోయినట్టు వ్యవసాయ తర అవసరాలకు పోయినట్టు లేదా కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసి రెండు వందల అరవై ఆరు రూపాయల బస్తాను బస్తా కాంగ్రెస్ వాళ్ళు అమ్ముతున్నట్టు మాకు రిపోర్ట్లు అందుతా ఉన్నాయి తస్మా జాగ్రత్త రైతులతో పెట్టుకోకు రేవంత్ రెడ్డి నువ్వు రైతులతో పెట్టుకోకు కళ చేస్తే రైతులు కర్రీ కళ చేస్తే నువ్వు భస్మం అయిపోతావు రాబోయే సంవత్సరాల ఎన్నికల్లో నీకు ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ రాకుండా కర్రలు కాల్చి వాత పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఇప్పటికైనా కూడా ఇచ్చిన హామీలన్నీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వము అమలు చేసే వరకు మేమందరం టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి సైనికులుగా ఎక్కడికక్కడ నిన్ను ఎదిరిస్తాం వెంటాడుతాం వేటాడతాం ధర్నాలు రాస్తా రూపాలు చేసి అవన్నీ అమలు చేసే వరకు ఈ పంతం చూస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఇప్పగూడెంలో ఇక్కడికి వచ్చినప్పుడు అనేక హామీలు ఇచ్చి ప్రతి చెరువు నింపుతా అని చెప్పేసి నాగుల చెరువు నింపుతా అని చెప్పేసి అనేక రకాలుగా చేసుకుంటూ ఈయన కక్ష పూరితంగా అన్ని అర్హత ఉండి ఇల్లు లేక కట్టుకోవడానికి బాగుంటాయి పేరు వస్తే నువ్వు బీఆర్ఎస్ మీటింగ్ పోయినావు నువ్వు బీఆర్ఎస్ కార్యకర్త నువ్వు బీఆర్ఎస్ మనిషి అని చెప్పేసి ఒక్కొక్కరి పైన రెండు సార్లు మూడు సార్లు కొట్టేసినట్టు చెప్తా ఉన్నారు తప్పకుండా ఇవన్నీ కూడా మా పింక్ బుక్లో రాసి పెట్టుకున్నావు ఖండించే పురకాయ రాసి పెట్టుకుని ఖండించాలి నీ పేర్లు రాసి పెట్టుకుంటున్నారు అందరూ గతంలో రెండు వేల నాలుగు రెండు వేల తొంభై నాలుగు సారీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు మధ్య కాలంలో చేసిన నిరంతర సమాలన నకిలీ ఎన్కౌంటర్లు అక్రమ అరెస్టులు అక్రమ కేసులు పెట్టినట్టు కాదు ఈరోజు మేల్కొండ తెలంగాణ గణపుర నియోజకవర్గం మెరుపు రవ్వలేక మీ ఎంట పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం జై చ